ఎప్పుడైనా కమింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి, పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలని ఎక్కడ ఇసుమంతైన ఆలోచన ఉందా నీకు? దాని మీద ఒక కాన్షియస్నెస్, సోషల్ కాన్షియస్నెస్ గా?
I'm always social conscious అండి.
Yes.
ఎప్పుడు that's how I am as a person. I don't have to try చేయాలని కాదు కానీ that's how it's inbuilt. That's how నా నేను కానీ, and my wife is also, she's a public you know service family నుంచి వచ్చారు. She's also very much ఎప్పుడు she's touch with roots, and నేను కూడా ఇప్పుడు మా తిరుపతి రూట్స్ అండ్ పొలిటికల్గా she yes definitely. And coming to me, I haven't thought, okay, నేను పొలిటికల్గా వెళ్ళాలి, and no concrete decision has been done, and I won't say no also.
Okay okay ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుక నీకు నీ దృష్టి given a given a option to talk, Pawan Kalyan గారు అండ్ ఆయన తాలూకా success twenty one out of twenty one and his rage as a leader in attending the public and needs of the public, what could be your response to that?
Is a great study అండి. Is is a study to do అంటారు చూడండి, ఒక మనిషిని చదవాలనేది Book చేయాలి, Study material.
Yes. Study material.
So ఆయనకి ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోలుకోరు. He had options to you know do anything, but he never did that. He stood there, he fought, and I respect him a lot for that. And ఆ రేంజ్లో ఒక కంబ్యాక్ ఇవ్వడం, ఫస్ట్ దెబ్బ తగిలి రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది it's not a joke అండి. అందుకే is a case study. Sorry, అది రాలేదు.
Yes, case study.
Case study అది రాలేదు నాకు. ఇంగ్లీష్ పదాలు కదా, మీలాగా రాదు పో నాకు.
Yes yes
మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను ఇలా అంటాను, కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటాయి, కానీ అలా అలా పట్టి అటాచ్ చేసుకుంటున్నా. ఎస్ అండి. సో అండ్ నాకు as an actor I'm big you know after growing up Pawan Kalyan గారు ఆయన సినిమాస్ అన్నా it's like my favourite ఆయన. And more so his social awareness కానీ, how he motivates people కానీ, so he has his impact, and yeah, I'm so happy. And in fact నేను ఆయన కలిసినప్పుడు he wanted that నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ రోల్ చేయాలి, yes you're hero, your your do good, but నువ్వు ఆపుకోక అక్కడే explore, expand yourself, and you're an actor, explore చేయి, నా మాట వినన్నారు. And yeah, today here I exploring.
అంటే మనం ఆన్గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్ గా, ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్గోయింగ్ ఇన్సిడెంట్స్, ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం. మన ఫీలింగ్ మనకు ఉంటుంది. ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు, లేకపోతే ఆ యాంగులారిటీ ఉండకపోవచ్చు, బట్ అన్నీ మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటంటే.
అవును,
ఇప్పుడు ఆయన మీద ఏమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ, ఆ, అది అదే నీ దృష్టికి రాలేదా?
నాకు తెలియదండి అది. లేదండి.
ఓకే
నాకంటే అండి I'm not అంత న్యూస్లు చూసి ఫాలో అవ్వను. నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు దాన్ని నేను ఫాలో అండి. I'm not ఎక్కువ సోషల్ మీడియాలో.
Okay
I'm more like spend time with people, ఇది దీంట్లో అంటాను.
మా అవును,
అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, అండ్ నాకు వాట్సాప్లో ఏదైనా వస్తే పంపిస్తుంటారు, మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్. ఆ గ్రూప్లో ఏదైనా వస్తే చూడడం తప్ప I'm not T V పెడితే కూడా ఇటు సినిమాలు పెట్టేదానికి చూస్తాను నేను. అండ్ that's ఒకప్పుడు చూసి ఎలాగ ఇప్పుడు కాదు.
అదేలే, రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది day to day follow.
Yeah, now it's time to run కాబట్టి ఆ పరుగులో నేను ఉన్నాను అనమాట.
ఎగ్జాక్ట్లీ, నీకు మంచి టైం వచ్చింది కదా. ఆ, మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, Hundred percent.
అవునా? నువ్వు ఆస్ట్రాలజీలు గట్టా నమ్ముతావు ఏంటి?
లేదండి, నమ్మను. I respected but I don't ఎక్కువ దాని మీద వింటాను.
ఫాలో
ఎవరైనా చెప్తుంటే అప్పుడు ఇంట్రెస్టింగ్ వింటాను, అవునా అవునా అని వింటాను.
అవునా? ఏది నీ చేయి చూపించు అంటే చూపించరాలు అలాంటి?
నేను చూపించేస్తాను, నాకు అది ఆ చిలక జోషం చేసుకుంటాను, చాలా ఇంట్రెస్ట్.
అవునా?
నేను కూర్చొని నాకు వారిది కూడా చెప్పాను, అందరిని కూర్చొని పెడతాను, లైన్ కడతా. ఎవరైనా అలా దొరికారు అనుకో, అప్పుడప్పుడు ఎవరైనా వస్తారు కదా, పెద్ద అవునా అండి ఇదిగోండి నా ఫ్రెండ్ ఈడిని ఈడిది చెప్పండి, ఈడి చెప్పాలి, ఆయన అలసిపోవాలి చెప్పే లోపల ఎంతమందికి చెప్పాలి,
ఉమ్. ముందు చిలకలిసిపోద్ది,
చిలక అలసిపోద్ది ముందు.
అది మరి బయటికి రాదు పంజరంలోంచి తీసి.
అది
బాగుంది, బాగుంది. ఉమ్, నీ
మీకు వచ్చా అండి ఆస్ట్రాలజీ అది మీరు?
నాకేం పెన్ అది ఊరికి, బట్ నేను I believe I believe అంటే కొన్ని ఇన్సిడెంట్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయాలని ఉంటుంది నాకు.
But you believe in hundred percent? కొన్ని యా అదే
ఇది వాళ్ళు చెప్పారు కదా ముందే, కరెక్ట్గా అలాగే జరిగిందే
అలా నాకు అయిందండి. But I would say it would be hundred percent. And చాలా వరకు I think కోఇన్సిడెన్స్లు కూడా ఉంటాయి. ప్లస్ ఆ ఎనర్జీస్ what they say పలానా టైంలో ఇది ఉంటుంది అనేది అదైతే మారడం నేను చూశానండి కొంచెం.
కదా.
ఆ ఎనర్జీస్ మారుతాయి. ఎగ్జాక్ట్ ఇన్సిడెంట్ ఏమో చెప్పలేరు కానీ ఎవరు ఈ టైంలో ఓకే కొంచెం అది అన్నప్పుడు what ever the phases నాకు వచ్చి చెప్పారు, ఈ టైం నుంచి ఈ టైం నీకు ఇది ఇది సంబంధం లేక ఒక హిందీ అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
అది ఎక్కడో ఒకరు కలిసి ఒకరు కలిసి మన కామాఖ్య టెంపుల్ సంబంధించి వాళ్ళు చెప్పారు టక్కరి ఇది చెప్పండి, నాకు సెకండ్ ఫిలమెంట్లు పేలిపోయాయి.
అక్కడ ఉమ్, ఉమ్,
యాక్చువల్లీ క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు చెప్పేశారు మొత్తం.
అవునా?
అవును జరిగిందంటే నేను అంతా ఒప్పుకున్నాను, అవును అవును అవును, నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరగబోతుందంటే అక్కడ ఆపండి అన్నాను.
అయినప్పుడు చూసుకుందాం, అది అవుతుంది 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 అని భయం వచ్చేసి నేను వినడం మానేశాను ఆ తర్వాత.
అవునా? అంటే ఆ టర్మాయిల్ అంతా చెప్పారా వాళ్ళు?
చెప్పారు, అన్నీ చెప్పేశారు, క్లియర్గా చెప్పారు నీట్గా.
ఉమ్. చూసావా మరి దానిలో వాచ్ అంటే సమ్
అంటే నాకు కొంచెం అయినప్పుడు నమ్మబుద్ధి అవుతుంది, కొంచెం చెప్తారు ఈ టైంలో నువ్వు కొట్టేస్తా అంటారు. ఆ టైం ఏంటి కొట్టలేదు మనం నాకు డౌట్ వస్తుంది నాకు, అది వచ్చి జరిగింది మాత్రం చెప్తారు, సరే ఓకే అనేసి. But all set and done, we have to respect it and not unsee it. కాకపోతే ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా, కష్టం పీరియడ్లో అయినా గుడ్ పీరియడ్లో అయినా, one thing is constant is నువ్వు కష్టపడి పని చేస్తూనే ఉండాలి.
అంతే,
యా, కష్టం వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉంటావు, హిట్ వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉండిపోతాం మళ్ళీ.
Correct.
It's a constant battle. మన సినిమాలో the end card పడినట్టు మన లైఫ్లో పడవు పడవు ఇక్కడి ఇక్కడి నుంచి సుఖరా అనేది ఉంటుంది.
పాడు శుభం శాతం అన్నది ఉండదు,
సో ఆ సమస్యకి ఎండ్ కార్డు పడుతుంది, మళ్ళీ కొత్త సమస్య వస్తుంది, దానికి ఇంకా ఎండ్ కార్డు వేసుకోవాలి. That is constant life.
Constant.
So ఆ పరుగుగానే అర్థం చేసుకుంటే మనం I think you can balance life and go ahead.
Okay, ఇప్పుడు ఆఫ్టర్ అంటే మ్, నువ్వు ఎంత నీకు ఇబ్బంది అనిపించినా I have to put a time slot for that. నువ్వు కొన్నాళ్ళు అన్ని అన్ని రకాల టర్మాయిల్స్ చూసావు. అండ్ your last ఇంటర్వ్యూలో నువ్వు నాకు చెప్పినట్టుగా your wife also has been part of that. ఆ టర్మాయిల్లో తను సఫర్ అయ్యి అండ్ the family అంతా కూడా. ఇప్పుడు again you are back into the tinsel town, సినిమాలు అన్నీ you are busy, రిలీజ్లు, క్యారెక్టర్లు, షూటింగ్లు అన్నీ.
Yeah,
ఆ, నీ వైఫ్ ప్రజెంట్ నేను చూసి how is she feeling for that? తన తాలూకా రియాక్షన్ ఎట్లా ఉంది? You are busy, so busy.
she's very happy అండి, she's very happy, she's busy with పిల్లలు. పాప పాప బాబు is our biggest blessing of our life. Babu is so is turning out to be such a matured and good kid, touch wood. అంటే is very empathetic. I can see that he's very empathy and he loves he also loves people. He likes to be around people. Sports is an active, he likes to play sports. And చెల్లి అంటే ప్రాణం వాడికి. మన వైజాగ్కి చెల్లిని తీసుకురా, పాపని తీసుకెళ్ళలేదు మేము. బాబు మా వైఫ్ ప్లాన్ కూడా లేదు. నేను వెళ్ళే రోజు ఇంకా బాబు బెంగ పెట్టుకున్నాడు. పెద్ద బ్లాక్ స్పాట్ ఫ్యాన్ ఆయన ఫస్ట్ నుంచి. అది త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు పాప కూడా పుట్టలేదు. సో వాళ్ళిద్దరు నన్ను గెడ్డలతోనే చూశారు ఒక త్రీ ఇయర్స్. పాప పుట్టినప్పటి నుంచి నన్ను గెడ్డలతోనే చూసింది.
అబ్బా,
బాబు అయితే మర్చిపోయాడు ఈ three years, three and half years. So ఇంకా అన్ని ప్లస్ నేను వైజాగ్ కూడా ఎప్పుడు చూడలేదు నాన్న అన్నాడు. వేసాడు బాగా అనుకున్నాను. ఇమ్మీడియట్గా టికెట్ తీశాను, వాళ్ళ అమ్మకి బాబుకి తీసుకుని. ఇంకా పాపని ఆ జనాల్లో ఇదంతా మా జనాల్ని మళ్ళీ రేపు పొద్దున్న రావాలి వద్దనిపించి ఇంక పాపను వదిలేసి వెళ్ళాను.
కరెక్ట్.
ఇంకా ట్రిప్ అంతా నన్ను పాప నా చెల్లిని వదిలేసి వచ్చారు, మా చెల్లిని వదిలేసి వచ్చారు, ఏ నువ్వే కదరా నిన్ను తీసుకెళ్ళమని అంటే చెల్లిని కూడా తీసుకురావాలి. ఒరే అది కష్టం రా, నీకు అర్థం కదరా అలాగే చెప్పారు. మా అమ్మ దగ్గర వదిలేసి దాన్ని వచ్చేసారు అనమాట. సో Yeah, coming back to it, and she's uh, busy with a thing. She started at Namaste World and a toy and I P company. So in that um, toys and a vertical, it's kicked off and it's doing really well with God's blessings. And uh, cultural stories మీద చేసిన కంపెనీ అది. And now uh, video games are getting ready, they soon to be launched. App అలాగే apparels, kids apparels on the same ఐపీస్లో kids apparels and animation movies కూడా ప్రీ ప్రొడక్షన్ చేస్తాం. So that animation department is mine అనమాట.
ఓకే ఓకే
సో నేను, వెన్నెల కిషోర్ గారు అండ్ సునీల్ గారు, సునీల్ అన్న కలిసి మేము ఒకటి అనుకున్నాం ఒక animation film. And another thing with our kids around, we working on a kids animation film అనమాట.
Good.
So we creating a universe. అందుకే మిరాయి కూడా వచ్చినప్పుడు మాకు మన కల్చర్ని ఎలాగ ఇంట్రెస్టింగ్ వే పిల్లలకి చెప్తాం, ఇంట్రెస్టింగ్ వే కొంచెం టీన్స్కి చెప్తాం. ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి కదా. మనం ప్యూర్ డివోషనల్గా చెప్పినా తీసుకోలేరు.
కరెక్ట్.
వాళ్ళకి ఇంట్రెస్ట్గా చెప్పాలి. సో దాని మూలంగా we were planning this. So that's why when Kalki came, I was the most happiest person కల్కి వచ్చినప్పుడు, ఆ నార్మ్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చిందని. అండ్ సో అలాగే మిరాయి కూడా it's in the same lines where it's modern, కొత్త story telling and new universe and మన తొమ్మిది అశ- మన అశోకుడు, మన తొమ్మిది గ్రంథాలు, మన రాముడు, మన కథలు, మన ఇతిహాసాలు. సో ఇవన్నీ uh, చెప్తుంటే నాకు it's I thought this ఈజీగా నేను సింక్ అవ్వగలిగాను కథకి.
Correct.
So yeah, so that's how Mirai came today, and we're also busy with all this universe building.
Yes, you're you're into another universe.
Yes.
I wish that universe continues with you Forever in all Your fantasies and fabulous victories in coming days.
Thank you. Thank you. Thank you అండి.
Manoj.
Thank you so much.
I wish you all the very best. Tomorrow పెద్ద హిట్ కొట్టి, and you should be on the spree of doing many, many films without any rest and pause.
Thank you అండి.
Good luck, all the Very best.
you. Thank you అండి, thank you.
ఇది మన sweet Manoj taluka success tour right now, and is going to taste another block of great triumph tomorrow. Let us wish him all the very best. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.